Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి కోసం శరత్చంద్ర డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చిస్తాడు కదా, భూమి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. భూమి కోసమని భూమిని కలవడానికని నక్షత్ర బర్త్డే పార్టీని అడ్డం పెట్టుకొని భూమి గది దగ్గరికి వెళ్ళి డోర్ కొడతాడు గగన్. భూమి ఆ డోర్ తీసి టిప్ టాప్గా రెడీ అయి ఉన్న గగన్ చూసి మీరా అని అనగానే, నేను ఇలా రెడీ అయి వచ్చాక కూడా నువ్వు నన్ను గుర్తుపట్టావంటే ఖచ్చితంగా నీ మీద నాకెంత ప్రేమ ఉందో నా మీద నీకు అంతకి ఎక్కువ ప్రేమ ఉన్నట్లు అనిపిస్తుంది అని అనగానే వెంటనే లోపలికి రండి, అక్కడ ఉంటే ఎవరైనా చూస్తారని చెప్పి గగన్ని లోపలికి వెళ్తుంది, లాక్కొని వెళ్తుంది భూమి. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్, ఏంటి అయినా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, అయినా నీ మనసులో మాటని చెప్పలేదు అనగానే నాకు చాలా భయంగా ఉంది అని భూమి అంటూ ఉంటే, అంటే నన్ను చూస్తేనే నీకు భయంగా ఉందని అనిపిస్తే ఇప్పుడే వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు నీ కంట పడను అని భూమి వెళుతూ ఉండగా ఒక్కసారిగా వద్దు అని చెప్పి భూమి వెళుతున్న గగన్ చేపట్టుకొని లోపలికి లా లాగ్గానే భూమి నడుం మీద చేయి వేసి గగన్ ఇక భూమి కళ్ళలో చూస్తూ ఉంటాడు. మరి నిజంగా భూమి నువ్వు ఒప్పుకుంటే ఇప్పటికిప్పుడు నీ మెడలో తాళి కట్టడానికి నేను సిద్ధం అనగానే భూమి మరి ఏం చెప్పబోతుంది? గగన్ చేతిలో ఉన్న తాళిని చూసి భూమి రియాక్షన్ ఏంటి, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. అమ్మ నక్షత్ర, డాడీ ఒకవేళ అడిగితే ఆస్తంతా కూడా నా పేరు మీద రాసేయండి డాడీ అని చెప్పి వచ్చిన గెస్ట్లందరి ముందు కూడా అడగాలి అనగానే, అదేంటి మమ్మీ నేను ఆస్తి గురించి అడుగుతానని అనుకుంటుందా అని అనుకుంటూ సారీ మమ్మీ అనగానే, దేనికి బేబీ సారీ చెప్తున్నావు అని అంటూ ఉండగా, అది నేను ఆస్తిని నా పేరు మీద రాయమని కానీ నీ పేరు మీద రాపించడానికి కానీ డాడీని ఈవినింగ్ పార్టీలో అడుగుతానంది, అది కాదు మమ్మీ అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. మరి దేని గురించి బేబీ అనగానే, మమ్మీ అది నేను వేరే మ్యాటర్ గురించి అడుగుదామని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే అపూర్వ షాక్ అయిపోతుంది. సిగ్గుపడుతున్న నక్షత్రను అద్దంలో చూసి గోరింటాకు సుజాత షాక్ అయిపోతుంది. ఇది నిజంగా అదే అమ్మాయి ఇటు రావే అని చెప్పి అనగానే ఏంటి పిన్ని అని చెప్పి అంటూ ఉంటే, అది అదేనమ్మాయి, అది పొద్దున కార్ తెచ్చినప్పుడు షాపింగ్ చేయొచ్చా అని అడిగింది కదా, ఇప్పుడేమో నేరుగా వాడెవరినో తీసుకొచ్చి మేము ప్రేమించుకుంటున్నాం, నాకు పెళ్లి చేయండి నానా అని అడుగుతుందేమో, ఖచ్చితంగా నీ కూతురు ప్రేమలో పడింది అనగానే అపూర్వ షాక్ అయిపోయి కోపంతో, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవునమ్మాయి నేను చెప్పేది నిజమే అని ఈ విధంగా అంటూ ఉంటుంది గోరింటాకు సుజాత. లేదు పిన్ని, అది నా రక్తం, అది ఎప్పటికీ అలా చేయదు అనగానే, నువ్వు మాత్రం శోభాచంద్రని చంపి మీ బావని పెళ్లి చేసుకోలేదా? అది నీ కూతురు కాబట్టి అలా అంటున్నాను, ఎందుకైనా మంచిది నువ్వే అడుగు అనగానే వెంటనే ఇక నక్షత్ర దగ్గరికి వచ్చి, అపూర్వ నువ్వు అంతా విన్నావని నాకు తెలుసు, కానీ చెప్పు ఏంటి అని అడుగుతూ ఉంటే, చెప్పవే చెప్పు అని అడుగుతుంటే నక్షత్ర కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి మమ్మీ నేను ఎవరినో ప్రేమిస్తాను అని తెలిస్తేనే ఇంతలా కంగారు పడి ఇంతలా అరిచేస్తుంది, ఇక నిజంగా నేను గగన్ బావని ప్రేమిస్తున్నానని తెలిస్తే నా ప్రాణాలు తోడేస్తుందేమో, ఇప్పుడు ఎలా అని చెప్పేసి నక్షత్ర కంగారు పడిపోతూ ఉంటుంది కదా. వెంటనే ఇక చెప్తావా చెప్పవా, చెప్పవే అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే శరత్చంద్ర వచ్చి, ఏమైంది అపూర్వ, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, ఏమైంది నక్షత్ర అని అడుగుతూ ఉంటే, అది కాదు బావా, నేను ఎంతో ప్రేమగా మంచి స్పెషలిస్ట్ని పిలిపించి ఈ డ్రెస్ కాస్ట్యూమ్ చేపిస్తే ఈ నక్షత్ర బాగుంది అని అడిగితే ఏం చెప్పదే, దానికి అంతలా అరవాలా, అమ్మ నక్షత్ర నీకోసం సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, అవునా డాడీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. వెంటనే ఇక నక్షత్ర ఏంటి డాడీ ఆ గిఫ్ట్ అని లేచి చూస్తూ ఉంటే, అదేంటి అల్లుడు గారు నక్షత్ర సాయంత్రం సర్ప్రైజ్గా గిఫ్ట్ అడుగుతానని చెప్పింది కదా అని అంటూ ఉంటే, నక్షత్ర ఏది కాదన్నా ఇవ్వ ఇవ్వను అని చెప్పలేను అత్తయ్య, కానీ నా తృప్తి కోసం నా బిడ్డ కోసం ఇది తీసుకొచ్చాను అనగానే డైమండ్ నెక్లెస్ చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎలా ఉందమ్మా అనగానే చాలా అంటే చాలా బాగుంది డాడీ అని చెప్పేసి అంటూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే భూమి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇంకొక హారం తీసుకొచ్చారు, అది ఎవరికి అనగానే అది నా పెద్ద కూతురు పెద్ద కూతురు కోసం తీసుకొచ్చాను అనగానే, పెద్ద కూతురు ఎవరు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటే, అదే నా శోభచంద్రకి పుట్టిన బిడ్డ ఉంది కదా తనకి అనగానే, తను ఎక్కడ ఉందో ఎక్కడ పురిగి పెరిగిందో ఏం తెలియకుండానే తన కోసం గిఫ్ట్లు తీసుకొచ్చి పెడతారా, తను నాకంటే ఎక్కువైపోయిందా మీకు అని నక్షత్ర అంటూ ఉంటే, ఎక్కువైపోయిందా అని బాగా అడిగావమ్మా, నిన్ను నా కళ్ళ ముందే నువ్వు పుడితే చేతిలోకి ఎత్తుకొని ముద్దాడాను, బంగారు గిన్నెతో అన్నం పెట్టాను, కానీ మీ అక్క ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో తెలీదు, ఏం తిందో ఎలా ఉందో తెలీదు అనగానే, నాన్న ఆ తల్లిదండ్రులు నన్ను ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుకునే వాళ్ళ చేతుల్లోనే ఆ భగవంతుడు పెట్టాడు, ఎప్పుడు తిండికి ఏ లోటు లేదు నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక అమ్మ భూమి అని అనగానే భూమి లోపలికి వస్తుంది కదా. వెంటనే ఇక ఇది భూమి మెడలో వెయ్యి అనగానే, అదేంటి బావా అది భూమి కోసం కాదు కాను తీసుకొచ్చింది అనగానే, నా పెద్ద కూతురు అంటే భూమినే, ఎక్కడో ఉన్న నా కూతురు కోసం కాదు నేను ప్రేమగా తీసుకొచ్చింది భూమి కోసమే అని చెప్పి అపూర్వ నీ చేతులతో నువ్వే భూమి మెడలో వేయి అనగానే కోపంతో రగిలిపోతూ భూమి మెడలో ఆ నెక్లెస్ని వేస్తుంది. చాలా thanks uncle, అయినా ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నాకెందుకు అంకుల్ అని అడుగుతూ ఉంటే, గిఫ్ట్ గురించి ఆలోచించకమ్మా, నిన్ను నా పెద్ద కూతుర్లా చూసుకుంటానని చెప్పాను కదా, నక్షత్రతో సమానంగా ఏదైనా సరే అని అంటూ ప్రతిసారి కూడా ఏం తెచ్చినా నీకు నక్షత్రకు ఒకేలాంటిది తీసుకొస్తాను, ఇద్దరిని సమానంగా చూసుకుంటాను అని అంటూ ఉండగా సరే అని చెప్పేసి అంటూ ఉంటే శరత్చంద్ర అన్న మాటలకు కృష్ణప్రసాద్ సంతోషపడుతూ ఉంటాడు. తను మీ కూతురు కాకుండానే ఇంత బహుమతి, ఇంత కాస్ట్లీ గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చారు బావగారు. అదే నిజంగా భూమి తన సొంత కూతురని తెలిస్తే బావగారు ఇంకెంత మురిసిపోతారో అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. వెంటనే అమ్మ భూమి పార్టీకి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వు అనగానే సరే అంకుల్ అని చెప్పేసి భూమి ఇక రెడీ అవ్వడానికి వెళ్తుంది. మంచి డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది. ఆ డ్రెస్ కూడా శరత్చంద్ర భూమి కోసం తీసుకొచ్చేస్తాడు. భూమి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఆ డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది. వెంటనే ఇక గగన్ నేరుగా భూమి గది దగ్గరికి వచ్చి డోర్ కొట్టగానే భూమి డోర్ తీయగానే అక్కడి నుంచి గగన్ని చూసి షాక్ అయిపోతుంది. వెంటనే ఇటు టర్న్ అవ్వగానే మీరా అనగానే, నేను ఇంతలా రెడీ అయ్యి వచ్చి ఈ గెటప్లో వచ్చినా మీరా అని గుర్తుపట్టావు అంటే నువ్వు సామాన్యురాలివి కాదు, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఇక్కడే అర్థమైపోతుంది భూమి అనగానే, అయ్యో అది కాదు అని అంటూ ఉంటే, సరే ఇక్కడ ఎవరైనా మిమ్మల్ని చూస్తే బాగోదు, లోపలికి రండి అని చెప్పి గగన్ చేపట్టి లోపలికి లాక్కుని వస్తుంది భూమి. వెంటనే ఇక గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, నా ప్రేమను చెప్తావా చెప్పవా, నా మీద నీకు అసలు ప్రేమ ఉందా లేదా అని అడుగుతూ ఉంటే, మీరు అలా మీ ప్రేమ గురించి ప్రతిసారి నన్ను బెదిరించడం ఏమీ బాగోలేదు అని అంటూ ఉంటే, నువ్వు నేను మాట్లాడితేనే భయపడి బెదిరిపోతావు అంటే ఖచ్చితంగా నేను ఇక నీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అనగానే వద్దు అని చెప్పి గగన్ చేయి పట్టుకొని లోపలికి లాగుతుంది భూమి. వెంటనే ఇక గగన్ ఇలా అంటూ ఉంటాడు, అంటే నేనంటే ఇష్టం ఉన్నట్టే కదా అనగానే భూమి తల కిందికి దించుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. వెంటనే గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, నీకు నేనంటే ఇష్టమని ఒక్క మాట చెప్పు, ఇప్పుడే నీ మెడలో తాళి కట్టడానికైనా సిద్ధంగా ఉంటాను అనగానే భూమి షాక్ అయిపోతుంది.